చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అమ్మకాలు ప్రారంభం. కొల్లాపూర్ పట్టణంలోని మహబూబ్ ఫంక్షన్ హాల్లో చేనేత వస్త్రాలు అమ్ముతున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. చేనేత హస్తకళ వస్త్ర ప్రదర్శన అమ్మకాలు ప్రారంభమయ్యాయి. పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు, వినియోగదారులు ఒకసారి సందర్శించి ఇక్కడ జరిగే చేనేత వస్త్రాలను సందర్శించి చూసి కొనుగోలు చేయాల్సిందిగా నిర్వాహకులు విజ్ఞప్తి చేస్తున్నారు. కొల్లాపూర్ పట్టణంలో మహబూబ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర మందిరంలో, చేనేత హస్తకళ మందిరంలో పాఠకులు తమకు కావాల్సిన వస్తువులు కొనుగోలు చేస్తున్న దృశ్యాలు. కొల్లాపూర్ పట్టణంలోని మహబూబ్ ఫంక్షన్ హాల్లో చేనేత హస్తకళ వస్త్ర మందిరంలో వస్త్రాలు కొంటున్న దృశ్యాలు.